నమస్తే, SR7TV news కి స్వాగతం. మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఘన నివాళి. మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే బాలుర గురుకుల జూనియర్ కళాశాల యందు SC ST vigilance monitoring committee సభ్యులు మాదారి భోజరాజు, ద్యారపోగు వెంకటేశ్లు మరియు ప్రజా వాగ్గేయకారుడు రాజారాం ప్రకాష్, జనజ్వాల బాలేసాబ్, కిన్నెర నాగరాజు, కళాశాల సిబ్బంది, ప్రిన్సిపల్ గురవయ్య మరియు ఇతర సిబ్బంది కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి జ్యోతి బాపులే చేసినటువంటి సమాజ సేవ గురించి తెలియజేసి విద్యార్థులను ఉన్నత శిఖరాలకు అధిరోహించాలని వారిని ప్రేరేపించడం జరిగింది. జ్యోతిరావు పూలే స్ఫూర్తిని కొనియాడుతూ వారు చేసిన బడుగు బలహీన వర్గాల కోసం చేసిన సేవలను కొనియాడుతూ వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని, విద్యార్థులు మంచిగా చదువుకొని మీరు ఎంచుకున్న గమ్యాన్ని చేరుకోవాలని, భవిష్యత్తులో మీరు రాజకీయ నాయకులుగా ఎదుగుతూ ఈ రాష్ట్రానికి సీఎంగా, దేశానికి ప్రధానిగా, ఐఏఎస్, ఐపీఎస్లుగా ఎదగాలని, చదువుకున్న కళాశాల పేరును, చదువు చెప్పిన గురువులకు, తల్లిదండ్రులకు, పుట్టిన ఊరుకు మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. Reporting by SR7 TV news channel, news Chand Pasha, Wanaparthy జిల్లా రూరల్ రిపోర్టర్.
రేపు భవిష్యత్తులో మనం కూడా వారి ఎత్తుకు ఎదిగి చదువు అంటే ఒక మన ఒక్కరికి కాదు, మనం చదువుకుంటేనే రేపు భవిష్యత్తులో ఉన్నత స్థానానికి ఎదుగుతాం. కాబట్టి కొన్ని వేల బుల్లెట్ల కన్నా, గన్నుల కన్నా చదువు అనేది చాలా గొప్పది. ఎంతమంది మనల్ని గుర్రు పెట్టినా మనం ఒక కలంతోనే మనం దాన్ని సాధిస్తాం. ఆ చదువే మనకు రేపు ఆయుధం. కాబట్టి మీరు భవిష్యత్తులో మంచిగా ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకుంటూ, రేపు మన తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఎంతో మనకు లబ్ధి పొందుతున్నాం మనం తెలంగాణ ప్రభుత్వం నుంచి. బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఒక డబ్బున్నోళ్ళే కాదు, డబ్బు లేని కూడా చదవాలనే సదుద్దేశంతో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి చదువుతో పాటు కట్టుకునే బట్టలు, తర్వాత తినడానికి భోజనం ఏర్పాటు చేసి మనం కూడా వారికి తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞత తెలపాలి. ఎందుకంటే ఒక డబ్బులే కాకుండా పేద ప్రజలు కూడా చదువుకొని రేపు భవిష్యత్తులో వారు కూడా మంచిగా ఉన్నత స్థానానికి ఎదగాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం మనకి మన ప్రభుత్వాలు ఈరోజు మనల్ని ఈరోజు ప్రోత్సహిస్తుంది. కాబట్టి మనం కూడా మంచిగా చదువుకొని మన పుట్టించిన తల్లిదండ్రులకు, మన ఊరికి మంచి పేరు తీసుకొచ్చి రేపు ఉన్నత స్థానంలో ఎదగాలని, మీరు ఎంచుకునే లక్ష్యాన్ని సాధించాలని కోరుకుంటూ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
స్టూడెంట్స్ అందరికీ నమస్కారం, హాయ్, హలో. అయితే ఈరోజు ఒక చరిత్ర కలిగిన రోజు. అది ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎంతమందికి తెలుసు? Hands raise please. Nobody don't know today what is specialization. మనం జ్యోతిరావు పూలే కళాశాలలో చదువుతున్నాము, ఆయనకు సంబంధించిన విషయం కూడా మనకు తెలియదు. అంటే మనం ఎంత వెనుకబడి ఉన్నాం. RRR cinema ఎంతమంది చూసారు? Hand raise. అందులో ప్రతి ఒక్క డైలాగులు కూడా ఎంతమందికి మైండ్లో ఉన్నాయి? ఆల్మోస్ట్ అందరికి మైండ్లో ఉండొచ్చు. మనము మన మైండ్ని ఎంత అంటే కరెక్ట్గా ఎట్లా వాడతలేము అనేది చిన్న ఎగ్జాంపుల్ చెప్పిన నేను, దానికి don't mind it, దాన్ని వదిలిపెట్టేసింది. ప్రపంచంలో అత్యంత విలువైన ఆయుధం ఏది మీరు చెప్పండి. Anyone? One by one, one by one, one by one. Yes, education is a powerful weapon in the world. చదువుకుంటే ఒక సైంటిస్ట్ కావచ్చు, చదువుకుంటే ఒక ఆఫీసర్ కావచ్చు, చదువుకుంటే ఒక రాజకీయ నాయకుడు కావచ్చు. గతంలో చదువులేని రాజకీయ నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళని పక్కకు పెట్టేశారు. అందుకొరకు మనము ఓన్లీ కాన్సన్ట్రేట్ ఆన్ స్టడీ. అది చేస్తే ప్రపంచంలో మిమ్మల్ని ఎవరు ఆపలేరు. అందుకొరకు ఈరోజు మీకు ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఆయన జీవితాన్ని ఎట్లా అంకితం చేసిండు. ఈరోజు సారు పెద్దలు జనజ్వాల గారు చెప్పిన విషయం ఏంటంటే, 130 సంవత్సరాలు అవుతుంది ఆయన చనిపోయి. ఈరోజు మళ్ళీ మనం ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నాం? తన కోసం బతుకుతే తనలోనే ఉంటాడు, ప్రజల కోసం బతుకుతే ప్రజల్లోనే జీవిస్తాడు అనేది క్యాప్షన్ ఎవరైనా విన్నారా? ఇప్పుడు ఎన్టీ రామారావు చనిపోయాడు, ఆయన సినిమాలు ఇంకా మన తెర మీద కనిపిస్తున్నాయి. అంటే మనిషి లేకున్నా కూడా ఆయన యొక్క స్వరూపాలు ఇంకా మనని ఇంకా కనువిందు చేస్తున్నాయంటే దాని ఒక ఏమంటారు అదృష్టం. అంటే చనిపోయినా కూడా మనిషి జీవించే ఉన్నాడన్న దృక్పథం అది. అందుకొరకు మిమ్మల్ని కూడా దయచేసి కోరుకున్నది ఏంటంటే, ఇక్కడ ప్రతి ఒక్కరిలో ఒక్కొక్క మేధావి కనిపిస్తున్నాడు నాకు. కానీ తర్వాత ఏమయ్యేది depend upon you only. దాన్ని మీది మీరు first control your mind and concentrate on study and be a goal. మీకు ఒక లక్ష్యం అనేది పెట్టుకోండి. లక్ష్య సాధన కొరకు అహర్నిశలు కృషి చేస్తే మీలో కూడా ఇక్కడ ఎంజీపీ జూనియర్ కాలేజీలో కూడా ఒక 10 మంది ఐఏఎస్లు, 10 మంది ఐపీఎస్లు వెళ్ళిండ్రు దీనిలోకి వెళ్ళి అనే చరిత్ర మీరు సృష్టించారని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఇవన్నీ దయచేసి మీ మైండ్ని డైవర్ట్ చేసుకొని వేరే వేరే ఆలోచనలకు పోకుండా ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఇంకా మీరు పై చదువులకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే మస్తున్నాయి. జ్యోతిరావు పూలే గారు ఏమేమి చెప్పారు సార్ పాట రూపకంలో మీకు క్లుప్తంగా వివరిస్తారు. ఇంకా నేను చెప్పుకుంటూ పోతే నాది కూడా half an hour, 45 minutes, 1 hour కూడా అవుతుంది. కానీ బోర్ ఫీల్ కావద్దు. ఎందుకంటే మీ ఫేస్ రీడింగ్ నేను ఏం చూస్తున్నా అంటే సార్ పెద్దలు గౌరవులు చెప్తుంటే బోర్ ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు ఒకరు ఒక విషయాన్ని చెప్తున్నారంటే ఎందుకొరకు చెప్తారు? ఆయన అనుభవం 70 సంవత్సరాలు ఆయన వయసు అనుభవం చెప్పిండు. అంటే ఆ అనుభవం వెనకాల ఎన్ని కష్ట నష్టాలు ఎదుర్కొన్నాడు ఆయన, దాన్ని ఈ రోజు మీ ముందర పెట్టిండు. అంటే మీరు కూడా మీ లోపల ఒక చైతన్యం రావాలి, మీ లోపల కూడా ఒక ఈ స్ఫూర్తి రావాలన్న ఉద్దేశంతో ఆయన చెప్పిండ్రు. ఇంకో దయచేసి మీరు ఏంటంటే మైండ్ కాన్సన్ట్రేషన్ చేసి only focus on study and you will become a good anyone.